మా తాత నాకు చాలా నచ్చింది.
మా అత్తయ్య అన్నం తింటుంది. ఇది సొరకాయ. సొరకాయలు అయితే చాలా పండినాయి ఫ్రెండ్స్. ఇది కరివేపాకు. మా పెరట్లో అయితే నిమ్మకాయ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. మురుకులు కూడా తెచ్చిర్రు.
ఇవి నిమ్మకాయలు.
మురుకులు కూడా తెచ్చిర్రు ఫ్రెండ్స్.
లీఫులు, మురుకులు.
హాయ్ అండి, welcome to Rakshita's vlog. ఈరోజు వీడియో వచ్చేసండి చికెన్ కర్రీ. చికెన్ కర్రీలోకి ఒక స్మాల్ సైజ్ ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ 1 కేజీ చికెన్ తీసుకున్నా అండి. మనం ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడయ్యాక కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, ఒక రెండు లవంగాలు, కొంచెం వేడయ్యాక మనం స్మాల్ సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకున్నాం. ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ కొంచెం బ్రౌనిష్ కలర్లో అయితే రావాలి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక ఆనియన్ అయితే కొంచెం బ్రౌన్ కలర్లో అయితే వచ్చిందండి. అప్పుడు కొంచెం పసుపు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేను చికెన్ అయితే ఒక 4-5 టైమ్స్ అయితే కడుక్కున్నానండి. వాటర్ లేకుండా నీట్గా కడుక్కున్నా.
చికెన్ అయితే వేసుకున్నా కదండి, మొత్తం అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసిన. సాల్ట్ వేసేసాక మొత్తం నీట్గా మొత్తం అయితే కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్నాక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా అండి. నేనైతే ఇప్పుడే దంచుకున్నా. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాని అయితే వేసుకుంటున్నానండి. కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత కారం పొడిని అయితే వేసుకుందాం. టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ఒక 3 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నాం. కలుపుకోవాలి మొత్తం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఈరోజు అయితే ఊరు నుంచి మా అత్తయ్య మామయ్య వాళ్ళైతే వస్తున్నారండి. మా బావ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళ కోసం అయితే వంట ప్రిపేర్ చేస్తున్నా. వాళ్ళు వచ్చేలోపు చేసేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. కొద్దిగా అయితే గరం మసాలా వేసుకుంటున్నా. కొంచెం గరం మసాలా. మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి మనమైతే కొంచెం వాటర్ పోసుకుందాం. కొద్దిగా అయితే అన్నం పెట్టుకుంటున్నా అండి. సైడ్కి అయితే రైస్ పెట్టేసుకున్నా.
కొంచెం గ్రేవీ అయితే కావాలి కాబట్టి కొద్దిగా అయితే వాటర్ పోసుకుంటున్నా. కొద్దిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయినట్టే అండి. కొత్తిమీరని అయితే వేసుకుందాం లాస్ట్కి. వేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. అన్నం కూడా అయిపోయిందండి. అన్నం కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.